ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. వచ్చేసి ప్రశాంతి హాస్పిటల్ 2015లో ఎస్టాబ్లిష్ చేశాము. ఈ జనవరి 5th రేపటికి 9 ఏళ్ళు 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల్లో దాదాపు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు కానీ, ఆ చుట్టుపక్కల నల్గొండ మరియు వరంగల్, ఇటు మిర్యాలగూడ ఇటు సైడ్ నుంచి కానీ ప్రశాంతి హాస్పిటల్ దాదాపు మా వంతు సహకారంగా ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యాన్ని అందించాము. ఇప్పుడు కొత్తగా మేము మీ అందరి సహకారంతో ఇప్పుడు ఉన్న హాస్పిటల్ కంటే ఇంకొంచెం బెటర్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని రేపు ప్రారంభించబోతున్నాము. 100 బెడ్స్ తోటి. ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకొంచెం మెరుగైన వైద్య సేవలు అందించాలని, అలాగే మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కొత్త హాస్పిటల్లో కార్డియాలజీ సేవలు 24 గంటలు, అలాగే గ్యాస్ట్రోఎంట్రాలజీ సేవలు 24 గంటలు, క్యాత్ ల్యాబ్ 24 అవర్స్ వర్క్ చేసే విధంగా, అలాగే సిటీ స్కాను, అల్ట్రాసౌండ్, ఎక్స్రే, దాంతోపాటు న్యూరో సర్జరీ సేవలు, ortho, general medicine, general surgery, urology, nephrology, దాదాపు ఖమ్మం డిస్టిక్లో మరే ఇతర హాస్పిటల్లో లేని విధంగా అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తోటి, అన్ని సౌకర్యాలతోటి, వన్స్ ఒకసారి పేషెంట్ హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యారంటే ఏ ఇబ్బంది అయినా కానీ మన దగ్గర ట్రీట్ చేసే విధంగా అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లతో ఇప్పుడు రేపు కొత్తగా హాస్పిటల్ ప్రారంభించబోతున్నాము. ఈ శుభ సందర్భాన మన హాస్పిటల్ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు తుమ్మల నామా నాగేశ్వరరావు గారు, అలాగే ఇంకా మన వద్దిరాజు రవిచంద్ర గారు, మిగతా ఖమ్మం డిస్టిక్ ఎమ్మెల్యేలందరూ ఈ ప్రారంభోత్సవానికి అందరినీ వస్తున్నారు. ఈ శుభ సందర్భాన మీ సహకారం మీ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఖమ్మం ప్రశాంతి హాస్పిటల్ అంటే ఎలాంటిదో మీ అందరికీ తెలిసిందే. కోవిడ్ సమయంలో కానీ ఎప్పుడు కానీ ప్రాణాలు తెగించేసి మా వంతు మేము మా సహాయంగా అతి తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందించాము. ఇక ముందు కూడా మీ సహకారం కూడా, ఖమ్మం ప్రజల సహకారం కూడా మాకు కొత్త హాస్పిటల్లో, కొత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎప్పుడు ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు. Thank.